స్వాగతం నా పేరు కిరణ్ కుమార్ ఇప్పుడు హెడ్ లైన్స్ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చింది నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం కొండపై దర్శించుకోవటం ఎక్కువగా జరుగుతున్నాయి సరైనటువంటి ఏర్పాట్లు చేయకుండా బంధుల దొడ్డిలో తోసినట్టు ఒక పార్కులో తోసేస్తారండి అప్పటికి దాదాపు పది గంటల పాటు వాళ్ల మలమూత్రాలకు కూడా పోవటానికి వీలు లేకుండా చేసేసి వాళ్ళ కనీసం తాగటానికి నీళ్లు కూడా లేకుండా చేసి ఒక్కసారిగా క్యూ లైన్లలోకి వదిలేయటం ఆ తొక్కిసలాటలో ఆరు మంది మరణించటం యాభై ఒక్క మంది అది కేవలం ఒక చోటనే జరిగినటువంటి విషయం కూడా కాదు విష్ణునివాసం దగ్గర జరిగినటువంటి సంఘటనలో మరొక వ్యక్తి కూడా మరణించినారు మిగతా చాలా చోట్ల తొక్కిసలాటలతోనే జరిగింది ఎవరు బాధ్యులు బాధ్యత తీసుకోవాల్సినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఏ బాధ్యత తీసుకోలే ఆయన ఏదో సమీక్ష చేసి అసలు దీనికి ప్రధానమైనటువంటి కారణమైన ఈవో కొండ మీద అడిషనల్ ఈవో కలెక్టర్ వీళ్ల మీద చర్యలు తీసుకోకుండా మంత్రంగా ఎస్పీని ట్రాన్స్ఫర్ చేసి ఆ కింది స్థాయి అధికారుల సస్పెండ్ చేసి ఆయన సమీక్ష చేసిన తర్వాత తనకు కావాల్సినటువంటి మీడియాలో కూడా ఏ రకంగానూ కూడా ఆ తర్వాత తిరుమలలో ఒక సంఘటన జరిగింది అన్నటువంటి విషయాన్ని కూడా పూర్తిగా మరుగున పెట్టేశారు ఎంత దారుణం బిఆర్ నాయుడు గారు ఒక ఛానల్ నడుపుకుంటున్నటువంటి వ్యక్తిని మీరు టిటిడి చైర్మన్ ను చేశారు ఆయన చాలా ఇష్టంతో స్వీకరించినాడు కానీ ఆలయ చరిత్ర మీద ఆలయ వైశిష్టత మీద ఆలయం యొక్క గొప్పతనం మీద కేవలం భగవంతుని మీద భక్తి ఉండటం ఒక్కటే భూమిక కాదు నిర్వహణ సామాజిక బాధ్యత ఆలయం పట్ల చిత్తశుద్ధి ఆలయ చరిత్ర సాంప్రదాయాల పట్ల గౌరవము సాంప్రదాయాలంటే ఏంటో తెలుసుకోవటము ఇవన్నీ కూడా ఏమీ లేనటువంటి వ్యక్తులకు బాధ్యతలు అప్పగిస్తే అది యువ కావచ్చును ఇంకా అడిషనల్ యువన్ గురించి చెప్పాల్సిన పనే లేదు ఆయన వెంకటేశ్వర స్వామి సేవలో కంటే పూర్తిగా చంద్రబాబు సేవలో తలమునకలైపోయి ఉండాడు లోకేష్ గారి అనుచరులనిద్దరినీ ఆయన ఛాంబర్లో లో ప్రత్యేకంగా కుర్చీలు వేసి మరి దర్శనాలు విఐపి కూడా చంద్రబాబు గారి కార్యాలయం నుంచి వచ్చినటువంటివన్నీ జరుపుకుంటూ ఉండటం తప్ప ఇంకొక కార్యక్రమమే లేదు ఆడిషనల్ ఈఓకి నిన్న వైకుంఠ ఏకాదశికి సంబంధించి మూడు సార్లు పుష్పాలంకరణలు చేస్తారు ఆ పది రోజుల పాటు కర్ణాటకకు చెందినటువంటి సునీత గౌడ అనేటువంటి ఒక భక్తురాలు డెబ్బై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పుష్పాలంకరణ చేస్తే దాన్ని తీసాడ ఆడబారేసినారని ఆవిడ ఆలయం ముందనే కన్నీళ్లు పెట్టుకుని ఏడ్చింది ఎవరు దీనికి బాధ్యత వహించాలా ఈవో ఇలాంటివి సంఘటన చాలా చిన్నది దీన్నెందుకు ప్రచారం లేక తెస్తారు అని ఒక ప్రకటన కూడా ఇస్తాడు మీడియా ద్వారా మీరు చేస్తున్నటువంటి నిర్వాహకాలు ఎంత దారుణంగా ఉన్నాయి ఎర్రచందనం ఇప్పటికి నాలుగు సార్లు దొరికింది తిరుమలలో పవన్ కళ్యాణ్ గారు అటవీ శాఖ మంత్రి అటవీ శాఖ మంత్రి బాధ్యత వహించాలా సనాతన